ఉపాధి హామీ పథకం రోజు రోజుకు క్షీణించిపోతున్న భారతదేశ గ్రామీణ వ్యవస్థను కొంతవరకు కాపాడుతున్నటువంటి కార్యక్రమం ఇది. నిస్సందేహంగా పేద దిగువ మధ్యతరగతి వాళ్ళ జీవితాలకు, వాళ్ళ బ్రతుకులకు భరోసా ఇచ్చిన ప్రోగ్రాం ఇది. పేదల హక్కులను కొంతవరకు కాపాడుతున్నటువంటి ప్రోగ్రాం ఇది. వలసలను ఆపుతున్నటువంటి కార్యక్రమం ఇది. శ్రామికుల వేతనాలకు సంబంధించి, కార్మికుల వేతనాలకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ కేంద్రమే ఇవ్వాలి. మెటీరియలైజ్డ్ వర్క్ ఏదైతే ఉందో అందులో సెవెంటీ పర్సెంట్ కేంద్రం ఇస్తే థర్టీ పర్సెంట్ రాష్ట్రం ఇవ్వాలి. ఇది ఇన్ని సంవత్సరాలుగా ఇది అమలైన విధానం. సీన్ కట్ చేస్తే ప్రజల ప్రయోజనాల కోణంలో ఇంతవరకు దేశంలో ఒక్క నిర్ణయం కూడా తీసుకొని కేంద్రం, yes I'm recalling that, ఒక్క నిర్ణయం కూడా పేదల ప్రయోజనాల కోణంలో తీసుకున్నటువంటి ఈ కేంద్రం ఇప్పుడు ఉపాధి హామీ ఉసురు తీసేస్తూ ఉన్నారు. దీన్ని బలహీనం చేసి, దీన్ని నిర్వీర్యం చేసి, దీన్ని ఎత్తి అవతల పడేయాలి అని చెప్పి కొత్త నిబంధన. అసలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం పేరే మార్చేసి ఏదో హిందీ పేరు పెట్టుకుంటున్నారు. నెక్స్ట్, ఇప్పటి వరకు కేంద్రమే భరిస్తున్న దాన్ని రాష్ట్రం నలభై పర్సెంట్ ఇవ్వాలంటే కేంద్రం అరవై పర్సెంట్ ఇస్తుందట. అది కూడా రాష్ట్రం నలభై శాతం ఇస్తేనే, నలభై శాతం నిధులు రిలీజ్ చేస్తేనే కేంద్రం ఇస్తుందట. ఇదేమైనా అర్థం పర్థం ఉందా? తాజాగా అంతా పార్లమెంట్లో వాళ్ళంతా ఓకే చేసేసుకున్నారు. వాళ్ళకేం అడ్డా అదుపా? ఎవరికైనా ఎంపీలకు కానీ ఇంకొకరికి కానీ ఇదేమైనా జనాల కోణంలో ఎవడైనా ఆలోచించేది ఉందా? జనాలకు అంత అవసరం లేదండి. దూల కింద వరకు నీ మంట పెడితే మొత్తం కింద కాలితే అప్పుడు తెలుస్తుంది జనాలకు కూడా. కాలేంతవరకు వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే చాలా కాలిపోతూ ఉన్నాయి, చూస్తున్నాం మనం కూడా. అంటే ఒడ్డు నుండి చూడాలి, అందులో మునిగిపోయే వాళ్ళలో మనం ఉంటాం, అది వేరే విషయంగా తప్పదు ఇటువంటి సమాజంలో మనము భాగమైనందుకు. ఎంత దారుణం! దీని మీద పార్లమెంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించింది. వైసీపీ తరపున చర్చలో పాల్గొన్నటువంటి కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు దీన్ని తీవ్రంగా అబ్జెక్ట్ చేశారు. ఏంటి ఇదంతా, దీన్ని ఉసురు తీసి ప్రజా జీవితాన్ని, ప్ర గ్రామీణ ప్రజల జీవితాన్ని అతలాకుతలం చేస్తారా? నలభై శాతం రాష్ట్రాలు భరించాలనడం ఏంటి? దీని బిల్లును సమూలంగా మార్చాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్నే తీసుకుంటే మా ఆంధ్రప్రదేశ్లోనే సంవత్సరానికి యావరేజ్గా ఎనిమిది వేల కోట్ల పని జరిగితే ఎనిమిది నాలుగు ముప్పై రెండు అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ భరిస్తుందా? మాకు ఆర్థిక పరిస్థితి బాగోలేదు రాష్ట్రాన్ని, భరించలేం. అన్ని రాష్ట్రాల పరిస్థితి అలా ఉంటే ఏంటి? దీన్ని వెనక్కి తీసుకోవాలి, మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇదంతా కనుక ఈ విధంగా అస్తవ్యస్తం చేసి దాన్ని ఉసురు తీసేయాలని కేంద్రం ఆలోచిస్తుంది. మీ నిర్ణయాన్ని మేము చాలా తీవ్రంగా అబ్జెక్ట్ చేస్తూ ఉన్నాం. ఉపాధి హామీ ఉసురు తీకండి, ఈ బిల్లులో ప్రతి అంశాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నామని వైఎస్ అవినాష్ రెడ్డి గారు మొహమాటం లేకుండా, సుత్తి లేకుండా సూటిగానే అపోజ్ చేశారు.
మరొకవైపు తెలుగుదేశం పార్టీ వాళ్ళ తరపున చర్చలో పాల్గొనే ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు దీన్ని స్వాగతించారు. వీళ్ళు దీనికి మద్దతు ఇచ్చారు. మద్దతు ఇచ్చుకుంటూ మళ్ళీ జనం ఏమనుకుంటారు ఆంధ్రప్రదేశ్ అని చెప్పి ఒక ట్విస్ట్ ఏంటంటే, మేము అన్నీ మద్దతు ఇస్తున్నాం కానీ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి బాగోలేదు కదా, ఆర్థిక పరిస్థితి, అందుకని మాకు ఒక్కరికి ఎగ్జామ్షన్ ఇవ్వండి అంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? కేంద్రం బిల్లు పెట్టాడు ఒక రాష్ట్రానికి ఎగ్జామ్షన్ ఇస్తుందా? ఏదో జనాల దగ్గర మాయ చేయడం కోసం ఇటువంటి స్టేట్మెంట్లు కాదా ఎంపీ గారు? ఎందుకు ఇస్తారండి ఏపీకి ఒకరికి ఎగ్జామ్షను? మరి ఎందుకు ఇటువంటి దొంగ తిరుగుడు? వ్యతిరేకిస్తే నేరుగా వ్యతిరేకించేసేయాలి కదా. మళ్ళీ అంతా మద్దతు ఇస్తారంట కానీ ఏపీకి మాత్రం ఎగ్జామ్షన్ ఇవ్వాలట. ఇక ఆ జనసేన ఆ జనసేన తరపున చర్చలో పాల్గొన్న బాలశౌరి గారు, బహుశా వాళ్ళ అధ్యక్షుడికే దేని మీద క్లారిటీ ఉండదు, మరి వీళ్ళకు ఉంటుందని చెప్పి మనము అనుకోకూడదు. దీన్ని స్వాగతిస్తున్నారట, రాష్ట్రాల భాగస్వామ్యాన్ని అప్రిసియేట్ చేస్తున్నారట. ఏ అలా వీళ్ళకి ఏమనాలి వీళ్ళను? రాష్ట్రాల భాగస్వామ్యాన్ని అవి అప్రిసియేట్ చేస్తున్నారు కట, వాళ్ళు కూడా భాగస్వామ్యం ఉంటేనే రాష్ట్రాల అకౌంటబిలిటీ ఫీల్ అవుతారట, పారదర్శకత వస్తుందట. ఏంది వచ్చేది? ఎన్ని రోజులు లేదా? రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోలేదంటే రాష్ట్రాల భాగస్వామ్యాన్ని స్వాగతిస్తున్నారట. అట్లా ఉంది వాళ్ళ పరిస్థితి. మొత్తం మీద ఉపాధి హామీ ఉసురు తీసేయబోతూ ఉన్నారు. ఇదైతే విస్పష్టం, సుస్పష్టం, ఇదైతే చాలా సుస్పష్టం. జనానికి ఇవన్నీ అవసరం లేదా? మధ్యలో దేవుడో మతమో ఇంకో కులమో తీసుకొచ్చి దాంట్లో కొట్టుకుపోతారా? కొట్టుకోకపోతే తగలబడిపోండి, ఎవడికి వచ్చిండేదేముంది?